హాయ్ అండి అందరికీ ముందుగానైతే హ్యాపీ క్రిస్మస్, ఓకేనా? ఎందుకంటే నిన్నటిదాకా కుట్టి ఇప్పుడు నేను ప్రజెంట్ వీడియో తీసే బ్లౌజ్ కూడా నిన్నటిదే కాబట్టి నిన్నటిదాకా నేను కుట్టిన బ్లౌజులు అయితే అన్ని క్రిస్మస్ ఫెస్టివల్కు సంబంధించినవే కుట్టిన అనమాట. వాళ్ళ బ్లౌజులు అయితే కంప్లీట్ అయినాయి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అంటే ఫీడ్బ్యాక్ అంటారు కదా, కుట్టిన వాళ్ళు కూడా మంచి హ్యాపీ అయితే ఫీల్ అయిపోయారనమాట. చాలా బాగా అనిపించింది. పండగనైతే అందరూ ఎంజాయ్ చేసేయండి. ఇక పండగ సీజన్లోనే కదా ఒక రూపాయి ఎక్కువ తక్కువ మనకైతే వచ్చేది. అలాంటి టైంలో ఎక్కువ సంపాదించాలన్నప్పుడు ఎక్కువ కూడా కష్టపడతాం కాబట్టి కొంచెం అయితే నేనైతే అలసిపోయాను. అబ్బా ఈరోజు అయితే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన బాడీకి కూడా ఎప్పుడో ఒకరోజు రెస్ట్ ఉండాలి, పాపం మన మిషన్కి కూడా ఉండాలి కదా. అట్లయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. నేనైతే బాగా ఈ ఒక 10 డేస్ నుంచి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా, మెడలు గుంజుడు, నడుము నొప్పి ఇవైతే ఫుల్ అయిపోయినాయి. అందుకని ఒక 1 డేనైతే రెస్ట్ అయితే మిషన్ అసలు ఎక్కాలని అయితే లేదు. రేపటి కోసం అనేది నేనేం అంటే ఇప్పుడు ఆల్రెడీ న్యూ ఇయర్ కోసం కూడా బట్టలు అవుతున్నాయి అనమాట. వీళ్ళు న్యూ ఇయర్ కూడా బాగా వేస్తారు క్రిస్టియన్స్ అయితే, మనకంటే ఎక్కువ వాళ్ళైతే బాగా వేస్తారు. వాళ్ళయే ఇంకా చాలా బట్టలు అవుతున్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేసేది ఉంది. అవి కూడా మోడల్స్ కూడా సపరేట్ సపరేట్ ఉన్నాయి అనమాట. అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే ఫాలో కావండి. లైక్లు అయితే మంచిగా ఇస్తున్నారు, రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది. చూసారు కదా మొత్తానికి ఈ డోరీ ఫ్లవర్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, హ్యాపీ.